ఏ మ్యాచ్ నా వల్ల ఓడిపోయింది. ఇక దన్నం లాస్ట్ ఓవర్ ముందు ఓ 10 ట్యాంకర్లు గ్రౌండ్ చుట్టూ పెట్టింటే అయిపోతున్నాయి నీళ్ళ ట్యాంకర్లు. ఈ దెబ్బకి మేమే గెలుస్తుంటిమి. ఆడికి అంబానీ బాబాయ్ చెప్పిన, నేను చెప్పినట్టు వాన పడాలని. ఇక సరే అన్నాడు. కానీ నీళ్ళ ట్యాంకర్లు టైంకి రాలేదు. ఇక లాస్ట్ ఓవర్ అయిపోయినాక వచ్చింది. ఏం చెప్తాం, ఇక మ్యాచ్ దెబ్బ దెబ్బ లెక్కుండే. ఇక పోతుంటే పోతుంటే మధ్యలో వాన వచ్చేస్తాం పలికింది. ఏం చేస్తాం, ఇక పోతే పోయింది ఓ మ్యాచ్. ఇక 6 మ్యాచ్ల తర్వాత ఒక మ్యాచ్ ఓడిపోయినాం. ఇక ఏమో మళ్ళీ కానీ ఈసారి మాత్రం కప్పు రాకుండా ఇక్కడ పోతే చూస్తాం, మేము చూస్తాం. ఇక బొంబాయి అంబానీ అడ్డా హే. ఇక ఎక్కువ తక్కువ నీళ్ళు కప్పు తీసుకుపోయి జియో టవర్ కింద వాతి పెడతాం. ఓడు ముట్టుకోలేరు, తట్టుకోలేరు. ఇంకో 2 మ్యాచ్లు ఉన్నాయి. ఇక రెండింటిలో ఒకటి గెలిస్తే ప్లే ఆఫ్ పోతాం. ఇక మేము ప్లే ఆఫ్ పోయినామంటే కథ వేరే ఉంటుంది. ఇక కప్పు పక్క మాకే వస్తుంది, చూసుకుంటారు కదా. ఇక పోతే ఇక నెక్స్ట్ మ్యాచ్ అయితే, ఇక నెక్స్ట్ మ్యాచ్ ముందు మేము ఏం చేస్తామంటే ఇక పక్క 10 ట్యాంకర్లు ఆర్డర్ స్టాక్ పెట్టి పెడతాం. ఇక తుస్సు అంటే మ్యాచ్ తుస్సు అనే మూమెంట్ ఉంటే పక్క నీళ్ళ ట్యాంకర్లు పెట్టిస్తాం. వాన పడ్డట్లు అవుతుంది, 15 పాయింట్లు వస్తే ప్లే ఆఫ్ పోతాం.